హాయ్ అండి. బయట అయితే చాలా వర్షం పడుతుంది. ఇంకా వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుందని నేనైతే అన్నాను. ఇంకా వెంటనే మా అమ్మ అయితే మరి వర్షం పడుతుంది, ఇంట్లో పిండి ఉంది కదా, పకోడన్న బజ్జీలన్నా వేసుకోండి అని అన్నదన్నమాట. ఇక ఎంబడే అమ్మ అనగానే నేనైతే ఆలస్యమే లేదన్నమాట. టకాటకా ఉల్లిగడ్డలు కట్ చేసి కొన్ని పకోడీ వేసిన, కొన్ని బజ్జీలు కూడా వేసేస్తున్నాను అన్నమాట. ఎంత నాకైతే చాలా ఇష్టం అలా బయట చల్లగా వర్షం పడుతుంది, ఇలా వేడివేడిగా మనం తింటుంటే ఎంతమందికి ఇష్టం ఉండదు. అందుకనైతే ఇంకా నేను పకోడీ బజ్జీలు అయితే చేసేసాను. ఇంకా చేసిన తర్వాత ఎంత యమ్మీగా ఉందో తెలుసా. కొంచెం మనము ఈ పకోడీ అయినా బజ్జీలైనా వేసేటప్పుడు కొంచెం మనం గరం మసాలా వేస్తే ఆ టేస్ట్ వేరబ్బా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను మా ఇంట్లో అందరికీ సరిపడా చేశాను అన్నమాట. ఇంకా అందరం అయితే మేము ఒక దగ్గర కలిసి తింటే నిజంగా ఎంత బాగుంటుంది కదా. ఇంకా మే చేయడం అయితే అయిపోయింది. ఇంకా మేమైతే అందరం కలిసి అయితే మంచిగా కూర్చొని అయితే అందరం తిన్నాము. నిజంగా నిన్న చాలా వర్షం పడ్డది తెలుసా. అమ్మ వాళ్ళ ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అన్నమాట. ఇంకా మా మరదలు, నేను, అమ్మ, కోడలు అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేసి అయితే తిన్నాం. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇది ఫస్ట్ ఫుల్ వీడియో అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.